గాలి బుడగ లాంటిదన్నా మనిషి మన ప్రాణం. గాలి బుడగ లాంటిదన్నా మనిషి మన ప్రాణం. ఎప్పుడెవ్వల పిలుసుకుంటదో తెలియదీ కాలం. ఎప్పుడెవ్వల పిలుసుకుంటదో తెలియదీ కాలం. భూమి జాగా ఉన్నదా ఉన్నంతసేపే నీదిరా. పేరుధనమున్నోళ్ళు చచ్చిరి పట్టుకొని పోలేదురా. మంచినే వెతకాలి మనిషి ప్రేమతో బతకాలిరా. గాలి బుడగ లాంటిదన్నా మనిషి మన ప్రాణం. ఎప్పుడెవ్వల పిలుసుకుంటదో తెలియదీ కాలం. ఎప్పుడెవ్వల పిలుసుకుంటదో తెలియదీ కాలం. లోకముకు వెలుగిచ్చే పొద్దుల లోపమున్నద చూసుకో. శాశ్వతం కాని బతుకుల స్వార్థ బుద్ధిని మరిచిపో. ఆపదంటే సాటి మనిషికి సాయమందించు. ఆపదంటే సాటి మనిషికి సాయమందించు. చెదలు బట్టని చరితవయ్యి నువ్వు జీవించు. గాలి బుడగ లాంటిదన్నా మనిషి మన ప్రాణం. ఎప్పుడెవ్వల పిలుసుకుంటదో తెలియదీ కాలం. ఎప్పుడెవ్వల పిలుసుకుంటదో తెలియదీ కాలం. రక్తబంధము కాకపోయిన మబ్బులు మన కోసము, నీళ్ళనిచ్చి పంటలకు మనకిచ్చే తిండి గాసము. రక్తబంధము కాకపోయిన మబ్బులు మన కోసము, నీళ్ళనిచ్చి పంటలకు మనకిచ్చే తిండి గాసము. అన్ని జన్మల కంటే మనిషిది గొప్ప జన్మన్నా. అన్ని జన్మల కంటే మనిషిది గొప్ప జన్మన్నా. మనిషి ధర్మము మరిచిపోతే ఎందుకీ జన్మ. గాలి బుడగ లాంటిదన్నా మనిషి మన ప్రాణం. ఎప్పుడెవ్వల పిలుసుకుంటదో తెలియదీ కాలం. ప్రాణమైన గాలికి పగ మానవులపై ఉంటదా? ఎల్ల జనులను మోస్తు భూమి మనల బరువని అంటదా? ప్రాణమైన గాలికి పగ మానవులపై ఉంటదా? ఎల్ల జనులను మోస్తు భూమి మనల బరువని అంటదా? కులము మతము కుళ్ళు కుట్రల పోరులెందుకు?
కులము మతము కుళ్ళు కుట్రల పోరులెందుకు? ఎనక ముందు అందరము పోయేదే బొందాకు. ఎనక ముందు అందరం పోయేదే బొందాకు. ఎనక ముందు అందరం పోయేదే బొందాకు.